హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాము. సువాసనలతో డిప్రెషన్కి దూరం, ఇక చికిత్స సులభం కావచ్చు. సువాసనలు వాస్తవానికి మంచి అనుభూతిని కలిగిస్తాయి. రకరకాల పువ్వులు, సుగంధ ద్రవ్యాలు, వివిధ పదార్థాల వాసనలు మనసుకు ప్రశాంతతను ఇస్తాయి. కొన్నిసార్లు అవి గత జ్ఞాపకాలను కూడా తట్టి లేపుతుంటాయి. అయితే డిప్రెషన్ బాధితులకు చికిత్సను అందించడంలోనూ సహాయపడతాయని తాజా అధ్యయనంలో వెల్లడైంది. మానవ వ్యవస్థకు జ్ఞాపక శక్తికి మధ్య బలమైన కనెక్షన్ ఉంటుందనే విషయం తెలిసిందే. అలాగే ఇప్పుడు సుపరిచితమైన వాసనలు జ్ఞాపకాలను గుర్తు చేయడంలో, డిప్రెషన్ అండ్ నెగిటివ్ థాట్స్తో పోరాడటంలో సహాయపడతాయని పిట్స్బర్గ్ యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు అంటున్నారు. ముఖ్యంగా జ్ఞాపక శక్తిని రేకెత్తించే విషయంలో వాస్తవ పదాల కంటే సువాసనలు మరింత ఎఫెక్టివ్గా పనిచేస్తున్నట్లు వారు గుర్తించారు. పైగా ఆలోచన విధానాలను తిరిగి మార్చడంలో సహాయపడుతున్నందున ఫాస్టర్ అండ్ స్మూతర్ హీలింగ్లో వాటిని అన్వయించడంపై పరిశోధనలు చేస్తున్నారు. Fight and or flight response. Doctor Kimberly Young తన ఆటోబయోగ్రఫీలో మెమోరీస్పై దృష్టి సారించే న్యూరోసైన్స్ పరిశోధకురాలు. ఆమె తన బృందంతో కలిసి అమిగ్డాలా లేదా మెదడులోని రిప్టీలియన్ భాగం ఫైట్ అండ్ are flight response గల కారణాలపై పరిశోధనలు చేసింది. ఈ సందర్భంగా ముఖ్యమైన సంఘటనలపై దృష్టిని కేంద్రీకరించడం, మెమొరీని రీకాల్ చేయడంలో సువాసనలు కూడా సహాయపడుతున్నట్లు కనుగొంది. డిప్రెషన్తో బాధితుల్లో సువాసనలు నిరాశకు పారదోలుతుండగా, ఆరోగ్యకరమైన వ్యక్తులలో కూడా అవి స్పష్టమైన జ్ఞాపకాలను ప్రేరేపిస్తాయని నిర్ధారించారు. గ్రహణ శక్తిలో ఉద్భవించే నరాల కనెక్షన్ల ద్వారా వాసనలు మెదడులోని అమిగ్డాలను నిమగ్నం చేయడం ఇందుకు దోహదపడుతున్నట్లు పేర్కొన్నారు. ప్రాబ్లమ్ సాల్వింగ్, భావోద్వేగ నియంత్రణ. అధ్యయనంలో భాగంగా పరిశోధకులు డిప్రెషన్ బాధితులను రెండు సమూహాలుగా విభజించారు. ఒక సమూహం తరచుగా సువాసనలకు గురయ్యే పరిస్థితిని కల్పించారు. మరొక సమూహం ఇటువంటి వాతావరణానికి దూరంగా ఉండేలా చూశారు. అయితే మొదటి సమూహం తరచూ వివిధ రకాల పూల మొక్కలు, పువ్వులతో పాటు నారింజ, ground coffee, shoe polish, Vicks VapoRub వంటి వాసనలను ఆస్వాదించడం వల్ల డిప్రెషన్ లక్షణాలు త్వరగా తగ్గినట్లు, జ్ఞాపక శక్తి పెరిగినట్లు పరిశోధకులు గుర్తించారు. అలాగే సువాసనలు పీల్చనటువంటి డిప్రెషన్ బాధితుల్లో ఎటువంటి మార్పు సంభవించలేదు. దీంతో సువాసనలు క్లినికల్ సెట్టింగ్లలో డిప్రెషన్ బాధితులకు చికిత్స అందించడంలో అద్భుతంగా పనిచేస్తాయని రీసెర్చర్స్ నిర్ధారణకు వచ్చారు. వాటిని చికిత్సా రూపంలోకి మార్చగలిగితే ప్రాబ్లం సాల్వింగ్, భావోద్వేగ నియంత్రణ, డిప్రెషన్ రిలేటెడ్ సమస్యల నివారణ మరింత సులువు అవుతుందని భావిస్తున్నారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.